Hi hello, welcome back to my channel. నేను మీ syamu telugu vlogs. అందరూ బాగున్నారా? ఈ రోజు మీకు మంచి ప్రోడక్ట్తో మీ ముందుకు వచ్చానండి. మనకి మీషోలో 80% డిస్కౌంట్ సేల్ ఒకటి నడుస్తుంది కదా, అందులో మా సిస్టర్ వాళ్ళు ఈ జ్యువెలరీ అనేది తీసుకున్నారనమాట. అసలు ఇది ఎలా ఉంది ఏంటి మొత్తం అంతా కూడా మీకు రివ్యూ ఇస్తాను. ఇప్పుడు వచ్చేదంతా ఫెస్టివల్ సీజన్ కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు దీన్ని పర్చేస్ చేయండి. దీనికి కోడ్ కావాలన్నా నా కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇట్లాగా మనకి 2 సెట్స్ అనేవి వచ్చినాయి, ఇయర్ రింగ్స్ వచ్చినాయండి. రెండింటికి ఒకటే పేరు. ఇప్పుడు ఒక్కొక్కటిగా చూపిస్తాను. ఫస్ట్ వచ్చి ఇయర్ రింగ్స్ చూపిస్తాను. ఇయర్ రింగ్స్ చూసారా, పికాక్ అనమాట. ఇది పికాకు. తర్వాత ఈ గ్రీను పింక్ స్టోన్ అయితే చాలా బాగుందండి బయట లుక్. ఈ గోల్డ్ కలర్ ఫినిషింగ్ అంతా కూడా మ్యాట్ ఫినిషింగ్ చూసారా, ఇట్లా వచ్చింది. ఇయర్ రింగ్స్ అనమాట ఇవి. చాలా లుక్ ఉందండి. అసలు అది పిచ్చిగా క్వాలిటీగా లేదు, సేమ్ గోల్డ్ లాగే ఉంది, దేనికి తీసిపోక్కర్లేదు. తర్వాత ఏంటంటే ఇదిగోండి షార్ట్ హారం అనమాట. ఇది షార్ట్. దీంట్లోనే ఇంకోటి వచ్చింది లాంగ్ హారం. మనకి వెనకాల ఇలా థ్రెడ్స్ తోటి వచ్చిందండి. ఇదిగోండి ఇదైతే లాంగ్ హారం. అస్సలు క్వాలిటీ అయితే మస్తుందండి. ప్రతిదీ కూడా చాలా డీటెయిల్డ్గా ఉంచండి వర్క్. మనకి ఇక్కడికి వచ్చేసరికి పికాక్స్ ఇచ్చారు, ఇక్కడికి వచ్చేసరికి డ్రాప్స్ ఇచ్చారు. ఈ డ్రాప్లు ఏంటంటే గ్రీన్ పింక్ స్టోన్ వర్క్. ఇక్కడ ఈ లాకెట్ చూసారా ఎంత అందంగా ఉందో అసలు. మీకు దగ్గరగా క్వాలిటీ చూపిస్తున్నాను చూడండి. ఈ స్టోన్ వర్క్ ఇది అసలు చాలా బాగుందండి. ఈ స్టోన్ వర్క్ డిజైన్ అనేది ఇప్పుడు బ్లౌజులు కూడా చేయించుకుంటున్నారు. అసలు ఎంత బాగుంది. మనం పెట్టిన కాస్ట్కి మంచి క్వాలిటీ అయిన నెక్ సెట్స్ అనమాట ఇవి. మనకి ఇది వచ్చి 350 రూపాయలకి ఈ సెట్ అనేది వచ్చింది. అసలు నమ్ముతారా మీరు, మీషోలో అంత మంచి ప్రోడక్ట్స్ ఉన్నాయండి. రివ్యూస్ ఎక్కువ ఉన్నాయి, తీసుకోండి. ఎవరైనా సరే ఎక్కువ సెర్చ్ చేయండి, 1-4 సార్లు చూసుకుంటే మనకి మంచి ప్రోడక్ట్ అనేది వస్తుంది. మనం ఇదే బయట కొనాలంటే 1000-1500 పెట్టి కొనాలండి. ఇక్కడ మాత్రం మనకి మీషోలో చాలా సూపర్గా ఉంది అసలు. ఈ హాఫ్ శారీస్ వేసుకున్నప్పుడు, ఈ లాంగ్ హారం శారీస్ కట్టుకున్నప్పుడు, లేదు మార్నింగ్ ఒకటి వేసుకున్న ఈవినింగ్ షార్ట్ వేసుకోవచ్చు. అట్లా దీన్ని ఎలా అయినా పేరప్ చేసుకోవచ్చు. సూపర్గా ఉంది. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీషోలోకి వెళ్ళి మీరు కూడా ప్రోడక్ట్ అనేది తీసుకోండి, ఓకేనా? I hope ఈ వీడియో కనుక నచ్చినట్టయితే యాజ్ యూజువల్గా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.